జుమ్మంది నాదం సినిమాతో ఉత్తరాది భామ తాప్సీని తెలుగు తెరకు పరిచయం చేశారు దర్శకేంద్రుడు కె Raghavendra Rao. ఆ సినిమాలో అందాల విందు చేసిన Taapsee ఆ తర్వాత తెలుగులో చాలా సినిమాలు చేసింది. అయితే ఇటీవల ఓ కామెడీ షోలో Raghavendra Rao పాటలు చిత్రీకరించే విధానం గురించి సంచలన వ్యాఖ్యలు చేసింది. ఆ సినిమాలో ఓ పాటలో నా బొడ్డు మీదకు కొబ్బరికాయలు విసిరారు, అదేం శృంగారమో అర్థం కాలేదు. బొడ్డు మీదకు పూలు పండ్లు విసరడంలో రొమాన్స్ ఏముందో అని వ్యాఖ్యానించింది. Taapsee ఇలాంటి వ్యాఖ్యలు చేయడంపై చాలా మంది మండిపడ్డారు. ఆమెపై విమర్శలు ఎక్కుపెట్టారు. దీంతో Taapsee ఓ ఆంగ్ల దినపత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ విషయంపై స్పందించింది. ఈ విషయంలో నేను ఎవరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. అయితే నా డైరెక్టర్ Raghavendra Rao గారికి మాత్రం చెప్పాలి. Raghavendra Rao గారు వారి కుటుంబ సభ్యులు ఆ షో చూశారు. కుటుంబ సభ్యులందరం కలిసి ఆ షో చూశామని, నవ్వుతూ ఎంజాయ్ చేశామని వారు నాకు చెప్పారు. Raghavendra Rao గారు కూడా నా వ్యాఖ్యల గురించి పట్టించుకోలేదు. ఇక్కడితో దాన్ని ఆపేస్తే మంచిదని వ్యాఖ్యానించింది Taapsee.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.